నెల్లూరు జిల్లా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యేల మధ్య వివాదం తారాస్థాయికి చేరింది. వరుసకు అన్నా చెల్లెళ్లైన వీరిద్దరి మధ్య భేదాభిప్రాయాలు, వ్యక్తిగత విమర్శలు దాడులకు దారితీశాయి. మాటల తూటాలు చేతల వరకు వాకొచ్చాయి. కుటుంబంలా కలిసుంటున్న ప్రసన్న, ప్రశాంతి మధ్య దూరం పెరగడానికి కారణమేంటి? ఈ వివాదానికి రాజకీయ నేపథ్యమే కారణమా? ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఆరోపణల్లో వాస్తవం ఎంత? అందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి ఎందుకు తగ్గడం లేదు? కొవ్వూరులో అసలేం జరుగుతోంది?
కోవూరులో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. TDP మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి లక్ష్యంగా చేసుకుని మాజీ ఎమ్మెల్యే, YCP సీనియర్ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పెనుదుమారం రేపుతున్నాయి. ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలు మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా ఉన్నాయని ఆరోపిస్తూ మహిళా సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రసన్నకుమార్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ మహిళా సంఘాలు వరుస ఫిర్యాదులు చేస్తున్నాయి. ప్రసన్నకుమార్ రెడ్డి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై వ్యక్తిగత దూషణలకు దిగారు. ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. ఈ ప్రసంగానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయాల్లో మహిళల పట్ల ఇలాంటి భాష వాడడం దారుణమని, ఇది మొత్తం మహిళా లోకాన్ని అవమానించడమే అని పలువురు మహిళా సంఘాల నాయకులు మండిపడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో సోమవారం రాత్రి నెల్లూరులోని సావిత్రి నగర్లో ఉన్న ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై ప్రశాంతిరెడ్డి అభిమానులు దాడికి పాల్పడ్డారు. దాడిలో ఇంటి అద్దాలు, ఫర్నిచర్, కారు ధ్వంసమయ్యాయి. దాడి సమయంలో ప్రసన్నకుమార్ రెడ్డి ఇంట్లో లేరు. విషయం తెలుసుకున్న YCP నేతలు అనిల్ కుమార్ యాదవ్, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు ఆయన నివాసాన్ని సందర్శించి దాడిని ఖండించారు. ఈ దాడి వెనుక ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మద్దతుదారుల హస్తముందని, వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని వారు ఆరోపించారు. మాటల యుద్ధంతో మొదలైన ఈ వివాదం దాడుల వరకు వెళ్లడంతో కోవూరులో రాజకీయ ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. నెల్లూరు జిల్లా రాజకీయాల ప్రస్తావన వస్తే ముందుగా గుర్తుకు వచ్చేది దివంగత నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి. జిల్లా రాజకీయాలను శాసించిన కుటుంబాల్లో నల్లపురెడ్డి కుటుంబం ఒకటి. ఇప్పటికీ ఆ కుటుంబానికి విధేయులుగా నడుచుకునే అభిమానులు, రాజకీయ నాయకులు ఉన్నారు. రైతుల కష్టాలు ఎరిగిన శ్రీనివాసులు రెడ్డి వారికి అండగా నిలిచారు. తెలుగు గంగా ప్రాజెక్టును జిల్లాకు తీసుకువచ్చి దాన్ని ఎన్టీఆర్, ఎంజీఆర్తో కలిసి రైతాంగానికి అంకితమిచ్చారు. సోమశిల నీటి సామర్థ్యాన్ని పెంపొందించే విషయంలోనూ నల్లపురెడ్డి సేవలు చిరస్మరణీయం. జిల్లాలోని డెల్టా ప్రాంత రైతులకు సాగునీటి కష్టాలు రాకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుని రెండు పంటలకు సాగునీరందేలా చర్యలు తీసుకున్నారు. గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల నుండి ఒక్కోసారి, కోవూరు అసెంబ్లీ నుండి 3 సార్లు, ఇలా మొత్తం 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అంజయ్య, చెన్నారెడ్డి, ఎన్టీఆర్ మంత్రివర్గాల్లో మంత్రిగా పనిచేశారు. అజాత శత్రువుగా, రాజీపడని నేతగా, వివాదరహితుడిగా జిల్లాలోని రైతుల గుండెల్లో నిలిచిపోయారు. జిల్లాలో తనకంటూ ప్రత్యేక రాజకీయ ముద్ర వేసుకుని రైతు బాంధవుడిగా నిలిచారు. భౌతికంగా ఆయన లేకపోయినా జిల్లా ప్రజల గుండెల్లో అజరామరుడిగా నిలిచిపోయారు. ఆయన కొడుకే ప్రస్తుతం మహిళా ఎమ్మెల్యేపై సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు చేసిన నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. కోవూరులో YCP విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ, ప్రశాంతిరెడ్డి చెబుతోంది నేను అవినీతిలో పీహెచ్డీ చేశానంట. మరి నీ సంగతేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పీహెచ్డీ చేశావు, బెంగళూరులో, హైదరాబాద్, మద్రాసులో పీహెచ్డీ చేశావు, చివరికి మాగుంట లేఅవుట్లో కూడా పీహెచ్డీ చేశావు. అది ఏ పీహెచ్డీ అనేది అందరికీ తెలుసు. ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుంది. ఆయన పిచ్చోడు, ఈమెను ఎందుకు చేసుకున్నాడో ఎవరికీ అర్థం కాలే. ఆయన అడిగితే ఏదో మంచి కుటుంబంలో ముక్కుపచ్చలారని అమ్మాయినిచ్చి ఆయనకు పెళ్లి చేస్తుండేవాళ్లం. ఈ బోరుబావిలో పడిపోయారు. ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా? నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల అడిగినా చెబుతారు. ఆ ప్రభాకర్ రెడ్డికి కూడా మనసు బాగున్నట్లు లేదు. ఆయనను నానా హింసలు పెడుతున్నట్టుంది. ఆయనకి అర్థమైనట్లుంది. ఎందుకొచ్చిన కర్మరా అనుకుంటున్నట్టున్నారు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటి చెప్పాలనుకున్నా. ప్రభాకర్ అన్న, నువ్వు నిద్రలో ఉన్నా చనిపోతావు, బయట ఎక్కడో ఒక దగ్గర నిన్ను లేపేస్తారు, జాగ్రత్తగా ఉండు. నీ దగ్గర వేల కోట్ల ఆస్తులున్నాయి, వాటి కోసం నిన్ను లేపేస్తారు. ఇప్పటికే 2 సిట్టింగులైనట్లు సమాచారం ఉంది. నడమంత్రపు సిరి రాజమాత కదా అని ప్రశాంతిరెడ్డిని ఉద్దేశించి అనుచితంగా మాట్లాడారు. మహిళా ఎమ్మెల్యే వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని విమర్శలొస్తున్నా ఆయన మాత్రం వాటిని నిస్సిగ్గుగా సమర్థించుకున్నారు. తన మాటలకు 100% కట్టుబడి ఉన్నానని, వాటిని వెనక్కి తీసుకోనని తెగేసి చెప్పారు. తన ఇంటిపై దాడి జరిగిన తర్వాత కూడా ఆయన మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదవుతోంది, ఎన్నికలప్పుడు తప్ప ఈ ఏడాది కాలంలో నేను ఎంపీ ప్రభాకర్ రెడ్డిని కానీ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని కానీ వ్యక్తిగతంగా విమర్శించలేదు. ఇటీవల ఆమె ముదివర్తిపాలెం వెళ్ళింది. కాజ్వే ఆమె చేయించినట్లు ప్రసన్నకుమార్ రెడ్డి తట్టమన్ను కూడా వేయలేదని, అన్నీ తానే చేశానని ప్రగల్భాలు పలికింది. నేనే అవినీతి పరుణ్ణని ఏదేదో మాట్లాడింది. ఆమె మాట్లాడిన దానికి సోమవారం నేను కౌంటర్ ఇచ్చాను. ఆ మాటలకు కట్టుబడి ఉన్నాను, వాటిని వెనక్కు తీసుకోను. నేను చెప్పింది 100కి 100% నిజం. నా మీదకు వ్యక్తిగతంగా వచ్చావు కాబట్టి నేను వ్యక్తిగతంగా వచ్చాను. దమ్ము ధైర్యం ఉంటే ప్రభాకర్ రెడ్డి నువ్వు ప్రెస్ మీట్ పెట్టండి, మళ్లీ దానికి కౌంటర్ ఇచ్చుకుంటాం. ఈవీఎంల దయతో ఎంపీలు ఎమ్మెల్యేలు అయినంత మాత్రాన పుడింగులు అయిపోరు. ఇళ్ల మీదకు వచ్చి ధ్వంసం చేశారు. నేనుండుంటే నన్ను చంపేసేవారు. దేవుడు నన్ను బయటకు పంపించాడు. 1961 నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఎంతో మంది నాయకులను చూశాం. ఎవరూ ఇలాంటి సాంప్రదాయాలకు శ్రీకారం చుట్టలేదు. చాలా తప్పు చేశారు. ఇది మంచిది కాదంటూ ప్రసన్న వ్యాఖ్యానించారు.
నెల్లూరు ఎస్పీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రసన్నకుమార్ రెడ్డి తనపై వ్యక్తిగతంగా అసభ్యకర పదజాలంతో దూషణలు చేశారని అన్నారు. తాను ఏఎస్పీకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశానని, దీనిపై పోలీసులు చట్టపరంగా ప్రసన్నపై చర్యలు తీసుకుని అరెస్ట్ చేయాలని కోరారు. రాజకీయంగా ఎదుర్కోలేక ఇలా తప్పుడు మార్గంలో వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఎన్నికల సమయం నుంచి తన మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రసన్నకుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రసన్నకుమార్ రెడ్డిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలంటూ మీడియా ఎదుట డిమాండ్ చేశారు. ప్రసన్నకుమార్ రెడ్డికి వరుసగా తాను చెల్లెలు అవుతానని, అలాంటి తనపై ఇలా నీచపు వ్యాఖ్యలు చేశారంటూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ నేతలకి చెల్లెళ్లను గౌరవించే సంస్కృతి లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తన పార్టీ నేతలు మహిళలను అగౌరవపరిచేలా వ్యాఖ్యలు చేస్తే జగన్ ఎందుకు ఖండించడం లేదంటూ ఆమె ప్రశ్నించారు. ప్రసన్నకుమార్ రెడ్డిపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రసన్నది ఎప్పుడూ అవకాశవాదమేనని, వాడుకోవడం, వదిలేయడం, పొగడడం, తిట్టడం, తరువాత కాళ్లు పట్టుకోవడం ప్రసన్నకు అలవాటని అన్నారు. ప్రసన్న నల్లపురెడ్డి ఇంటి పేరుని భ్రష్టు పట్టించారని అన్నారు. గతంలో వేమిరెడ్డి దంపతులను దానకర్ణులు, శివపార్వతులు అని పొగిడిన నీవు ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టేలా మాట్లాడడం సరికాదన్నారు. ప్రసన్న వ్యాఖ్యలు రాజకీయాల్లోనే కాదు, సమాజము ఒప్పుకోదన్నారు. 1996లో లక్ష్మీపార్వతి పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబును ఇంటికెళ్లి కొడతానని మాట్లాడి ఎన్నికలు ముగిసిన తర్వాత జయప్రదతో కలిసి వచ్చి చంద్రబాబు కాళ్లు పట్టుకున్నాడని తెలిపారు. YCP లో చేరాక షర్మిల పాదయాత్రలో చంద్రబాబుని చెట్టుకి కట్టి కొట్టాలి అన్నాడని, అందరినీ నోటికొచ్చినట్టు మాట్లాడి తర్వాత కాళ్లు పట్టుకున్నావని సోమిరెడ్డి ధ్వజమెత్తారు. ఎన్నికల్లో YCP కి 11 సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పినా ఆ పార్టీ నేతల వైఖరితో పాటు భాషలో ఏమాత్రం మార్పు రాలేదని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ప్రసన్న వ్యాఖ్యలపై ఆనం ఘాటుగా స్పందించారు. సభ్య సమాజం తలదించుకునేలా మహిళా శాసనసభ్యురాలిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై YCP నేత ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తాను ఖండిస్తున్నట్లు చెప్పారు. ప్రసన్న చట్టపరమైన చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.
ప్రసన్నకుమార్ రెడ్డిపై కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పలు సెక్షన్ల కింద పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. తన ప్రతిష్టకు భంగం కలిగించేలా వ్యక్తిగత విమర్శలు చేశారంటూ ప్రసన్నకుమార్ రెడ్డిపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఫిర్యాదు చేశారు. YCP విస్తృత స్థాయి సమావేశంలో ప్రసన్న ఇతర నేతలు మాట్లాడిన వీడియో క్లిప్ను పోలీసులకు అందజేశారు. దీంతో కోవూరు పోలీసులు ప్రసన్నపై కేసు నమోదు చేశారు. అలాగే తన ఇంటిపై దాడి చేశారని ప్రసన్నకుమార్ రెడ్డి సైతం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అమరావతి వేశ్యల రాజధాని అంటూ పాత్రికేయుడు, విశ్లేషకుడు కృష్ణంరాజు సాక్షి టీవీ వేదికగా చేసిన వ్యాఖ్యలతో కొద్ది రోజుల క్రితం వివాదం మొదలైంది. ఎక్కడికక్కడ TDP కార్యకర్తలు సాక్షిపై ఫిర్యాదులు చేస్తూ కార్యాలయాల ముందు ఆందోళనకు దిగారు. ముక్త కంఠంతో అందరూ ఆయన వ్యాఖ్యలను ఖండించారు. అలాగే గతంలో మంత్రిగా ఉన్న రోజాపై TDP సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. రోజా, నీ బతుకు ఎవడికి తెలీదు, నీ జాతకం మొత్తం మా దగ్గరుంది, బయట పెట్టకూడదని ఎప్పుడూ రిలీజ్ చేయలేదు, నీ బతుకు విప్పమంటావా అంటూ బండారు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. తర్వాత బండారు మీద కేసులు నమోదయ్యాయి. గుంటూరు పోలీసులు ఆయనను అరెస్ట్ చేయగా న్యాయస్థానాల్లో ఆయనకు బెయిల్ వచ్చింది. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే అయినా మహిళల వ్యక్తిత్వాన్ని ఈ స్థాయిలో కించపరిచేలా మాట్లాడడం చర్చనీయాంశమవుతోంది. బండారు అయినా, ప్రసన్నకుమార్ రెడ్డి అయినా, కృష్ణంరాజు అయినా ఎవరూ మహిళల గురించి అలా మాట్లాడినా తప్పే. ఇలాగైతే మహిళలు రాజకీయాల్లో రాణించగలుగుతారా? రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేయడం తగునా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
ఏదేమైనా నెల్లూరు జిల్లాలో నాయకుల మాటలు హద్దులు దాటాయి. చొక్కాలు పట్టుకునే వరకు వెళ్లాయి. గత సంస్కృతికి భిన్నంగా దాడులు సైతం ప్రారంభమయ్యాయి. మహిళా ఎమ్మెల్యేపై వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డం ముమ్మాటికి తప్పే. నెల్లూరు సంస్కృతిలో మొదటిసారి వ్యాఖ్యలు, దాడులు జరగడం కలకలం రేపింది. రాజకీయంగా ఎన్ని వైరుధ్యాలు ఉన్నా జిల్లాలో పెద్ద రెడ్లదే రాజకీయ ప్రాబల్యం. వారి మధ్య మాటల తూటాలు, విమర్శలు చమత్కారంగా ఇప్పటివరకు సాగేవి. మళ్లీ తారసపడితే ఆప్యాయంగా పలకరించుకునే సంప్రదాయం నెల్లూరు జిల్లాలోని అన్ని రాజకీయ నాయకుల మధ్య కనిపించేది. కానీ ఈ సంఘటన నెల్లూరులో ఉద్రిక్తతలకు దారితీసింది. నెల్లూరు కేంద్రంగా అధికార TDP YCP మధ్య యుద్ధం ప్రారంభమైనట్లు కనిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకుంటున్నాయి. ఈ పరిణామాలు ఏ దిశగా మారతాయని స్థానికుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.